Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులాగా కాకుండా ఈ రోజు వీడియో అయితే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందండి. మరి ఇంట్లో సడన్గా గ్యాస్ అయిపోయింది, స్పేర్ బండ్ లేదు, ఇంజక్షన్ స్టవ్ లేదు, అప్పుడు మీరైతే ఏం చేస్తారు? నేనైతే ఏం చేస్తాను వీడియోలో చూపించేస్తున్నాను చూడండి. రైస్ కుక్కర్లో ఇలా పాలైతే పెట్టేసి మూత పెట్టి, అంటే ఎక్కువసేపు అవసరం లేదు మూత అనేది, కొంచెం సేపు మూత పెట్టి కొంచెం పాలు అనేది వేడెక్కిన తర్వాత మూతేసి పక్కన పెట్టండి. ఇప్పుడు లంచ్లోకి కొర్రల రైస్ని అయితే చేయబోతున్నానండి. మా వారికి లంచ్ బాక్స్లోకి ఇదే ప్రిపేర్ చేసి పెడతాను. మరి కొర్రలు అయితే నేను ముందుగానే నైటే నానపెట్టుకున్నాను. ఈ చిన్న రైస్ కుక్కర్లో నేను ఆల్రెడీ ఎసరు ఉంటుంది కదా, దాని మీద మనం కొర్రలు నానబెట్టేటప్పుడు నీళ్ళు పోసాను కదా, అదే నీళ్ళని ఇట్లా రైస్ కుక్కర్లోకి వేసేసి మూత పెట్టేసేస్తే ఒకే రెండే రెండు నిమిషాల్లో వాటర్ అనేవి బాయిల్ అయిపోయినాయండి. ఎక్కువ టైం కూడా తీసుకోవటం లేదు. ఈ ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్ చిన్నగా ఉంది, ఏం చేస్తుందో ఏంటో అని అనుకున్నాను, కానీ ఫటాఫట్ అయిపోయిందండి. ఎక్కువ టైం అయితే పట్టట్లేదు. కాకపోతే ప్రాబ్లం ఏంటి అంటే గ్యాస్ మీద చేసేదానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటేనండి, గ్యాస్ మీద చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. ఈ ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లో చేసేటప్పుడు దాని కంట్రోల్లోకి మనం వెళ్ళాల్సిందేనండి. మరి దీనికి ఫ్లేమ్ తగ్గించుకోవడం పెంచుకోవడం ఉండదు కదా, ఒకేసారి ఇట్లా చేసుకోవటమే కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, బాయిల్ అయిపోయిన నీళ్ళలో కొర్రలను వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెడితే జస్ట్ సెవెన్ టు టెన్ మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడ కూడా నేను ఇబ్బంది పడలేదు. గ్యాస్ లేదా ఇప్పుడు ఎలాగా ఏంటి అని అనుకోకుండా వెంట వెంటనే చేసుకోవడానికైతే ఇట్లాంటి రైస్ కుక్కర్లు బాగా యూజ్ అయినాయి అని ఈ చిన్న రైస్ కుక్కర్లో రెండు మూడు రకాల వంటలను కూడా నేను చేశానండి. వాటిని కూడా వీడియోలో చూపించేస్తున్నాను. ఈలోపు చూస్తున్నారు కదా, కొర్రల రైస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుని మళ్ళీ కుక్కర్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసి గ్రీన్ టీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇట్లా వాటర్ అనేవి బాగా హీట్ అయిన తర్వాత నేను ఆకులు ఉంటాయి కదా, ఆకులను అయితే వేసేసి మూత పెట్టేస్తాను. చూస్తున్నారు కదా, రైస్ అనేది వేరే గిన్నెలోకి తీసుకున్నాను. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ టీ. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి చక్కగా త్వరగా కూడా బాయిల్ అయిపోతున్నాయండి. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్ని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. నేను గ్రీన్ టీ మామూలుగా అయితే నీళ్ళలో ఆకులు అవి వేసి మరగబెట్టి అట్లా ఏమి చేయనండి. నీళ్ళని బాగా మరగబెట్టిన తర్వాత నీళ్ళలోకి గ్రీన్ టీ లీవ్స్ ఉంటాయి కదా, ఆ లీవ్స్ వేసేసి మూత పెట్టేసేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఫిల్టర్ చేసుకుంటాను. సేమ్ ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నానండి. గ్రీన్ టీ లీవ్స్ వేసేసాను, మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తానండి. నెక్స్ట్ అదే గిన్నెలోకి మరి కొంచెం వాటర్ అనేది వేసేసి మ్యాగీ చేసేస్తున్నానండి. మరి ఫాస్ట్గా అయిపోవాలి అంటే మరి మ్యాగీనే కదా, త్వరగా కూడా అవుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. మరి సెవెన్ థర్టీ కల్లా నాకు బ్రేక్ఫాస్ట్ అనేది అయిపోయి పిల్లలు స్కూల్ బయలుదేరిపోవాలండి. ఈలోపు పాలు కూడా చూస్తున్నారు కదా, చక్కగా కాగిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టుకోకుండా ఒక టూ మినిట్స్ ఉంచేసేసి పాలను కూడా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేస్తాను. ఈలోపు నీళ్ళు అనేవి మరిగిపోయినాయి కదా, దానిలోకి మ్యాగీకి పౌడర్ అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా మ్యాగీ మసాలా వేసేసి మ్యాగీని కూడా వేసేసి మూత పెడితే ఇది కూడా టూ మినిట్స్లో మ్యాగీ అనేది రెడీ అయిపోయింది.
ఎక్కడా కూడా నేను కంగారు పడాల్సిన అవసరం అయితే రాలేదు. చిన్నదైనా కూడా చాలా స్పీడ్గా అయితే చేసిందండి. ఒకవేళ మీరు కూడా ఇలా ఎప్పుడన్నా గ్యాస్ అయిపోతే ఏమన్నా ఇబ్బంది పడిన సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా అండి? మీకు ఇష్టమైతే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ప్లేట్లో పెట్టేసేసి ఈ గిన్నెని అయితే క్లీన్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి చూస్తున్నారు కదా, పప్పు అనేది నేను ముందుగానే నానబెట్టేసేసాను. నానబెట్టిన పప్పుని ఇలా పాలది తీసేసిన కదండి రైస్ కుక్కర్ నుంచి, దానిలో క్లీన్ చేసేసి మళ్ళీ పప్పు అయితే వేసి మళ్ళీ స్విచ్ చేసేసానంటే పప్పు అనేది ఉడికిపోతూ ఉందండి. మీరు చెప్తే నమ్మరు కానీ స్టవ్ మీద చేస్తే నేను ఎంత ఫాస్ట్గా చేయగలుగుతానో వీటి మీద కూడా నేను అంతే ఫాస్ట్గా అయితే చేయగలిగాను. నైన్ కల్లా నేను వంట అనేది రెడీ చేసేసుకున్నానండి. ఎక్కడ కూడా నేను ఇబ్బంది అయితే పడలేదు. నాకు వంట చేసుకోవడానికి ఇబ్బంది ఏమీ లేదండి. మా అమ్మ వాళ్ళు దగ్గరే ఉంటారు కాబట్టి నాకు జస్ట్ పైన కింద ఫ్లాట్సే కాబట్టి నేను పైకి వెళ్ళి వంట చేసుకోవచ్చు. కానీ ఇలా ఎందుకు ట్రై చేయకూడదు అని అనిపించి ఇట్లా చేస్తున్నానండి. చేసేటప్పుడు కొంచెం భయపడ్డాను, ఎలా వస్తుందో, టైంకి నేను అందివ్వగలుగుతానో లేదోనని. కానీ నైన్ కంటే ముందే నేను వంట అనేది చేయగట చేయడానికి వీలు పడిందండి వీటితో కూడా. మరి మా వారికి అయితే గ్రీన్ టీ పెట్టించేసాను కాబట్టి నాకు కూడా కొంచెం టీ తాగాలనిపించింది. మరి చూస్తున్నారు కదా, టీని కూడా నేను రెడీ చేసేసుకుంటున్నాను. దానిలో అల్లం పొడి వేసాను కదా, అది కూడా ఎలా చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో లింక్ ఉంది, ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా, టీ అనేది రెడీ అయిపోయింది. చక్కగా స్పీడ్ స్పీడ్గా అయిపోతున్నాయండి. నేను స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూస్తున్నారు కదా, మంచిగా బాయిల్ అవుతుంది టీ అనేది. దీన్ని అయితే ఫిల్టర్ చేసేసుకోవటమేనండి. ఓ పక్కన పెద్ద రైస్ కుక్కర్లో వచ్చేసరికి పప్పు ఉడుకుతుంది. దీనిలో వచ్చేసరికి చూస్తున్నారు కదా, పప్పు పప్పు పాలు అయ్యేసరికి నాకు దీంట్లో గ్రీన్ టీ అయిపోయినాయి, నార్మల్ టీ అయిపోయినాయి, ప్లస్ మ్యాగీ అయిపోయింది, కొర్రల రైస్ కూడా అయిపోయింది. చూస్తున్నారా, ఒక్క చిన్న రైస్ కుక్కర్లో ఎన్ని ఐటమ్స్ చేయగలిగాను. ఇప్పుడైతే మరి కొంచెం వాటర్ అనేవి వేసి బాయిల్ అయిపోయిన తర్వాత చిక్కుడుకాయ గింజలను కూడా, అంటే చిక్కుడుకాయలను కూడా ఒలిచేసి వేసేసానండి. ఇది వచ్చేసరికి చిక్కుడుకాయలు ఫ్రై. మరి పులుసు అయితే బాగానే ఉంది, బాగానే అవుతుంది. మరి ఫ్రై అయితే ఎలా ఉంటుందో కూడా చూడాలి కదా, అందువల్ల నేను అది కూడా రెడీ చేసుకున్నానండి. చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయి వెరిగిన్లోకి తీసుకుని మళ్ళీ క్లీన్ చేసేసి దానిలోకి అయితే మరి పప్పులోకి పోపు వేసుకోవాలి కదా, పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు దినుసులు అవి వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక చిన్న టమాటా ముక్క ఇవన్నీ వేసేసుకుని పోపు అయితే కలిపేసేసాను. పప్పులో ఉప్పు కారం అనేది నేను కావాల్సినవన్నీ కూడా మిక్స్ చేసేసుకున్నాను. పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేనండి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఇంత టైం కూడా వేస్ట్ అవ్వలేదు. ఇన్ టైంకి నేను ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లో కూడా నేను చేయగలిగానండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఫ్రై చేసుకోవాలి కదా, కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకుని చేసేసుకుంటున్నాను. మరి చిక్కుడుకాయ గింజలు దీంట్లో ఉడికితే ఎలా వస్తాయో ఏంటోనని అస్సలు కంగారు పడకండి. చక్కగా ఉడికిపోయినాయి. మన స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుంటే ఏ విధంగా అయితే ఉడుకుతాయో అలానే మెత్తగా అయితే ఉడికిపోయినాయి. వీటికైతే మనం పోపు అయితే పెట్టేసుకుందాం.
చూస్తున్నారు కదా, పోపు కూడా చక్కగా వేగుతుందండి. కాకపోతే ఏంటంటే ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొంచెం మాడే ఛాన్స్ ఉంటుందండి. అందువల్ల కొంచెం దగ్గరే ఉండి గరిటెతో తిప్పుతూనే చేసుకోవాల్సి ఉంటుంది. అదొక్క ఫాల్ట్ తప్ప దీనిలో ఎటువంటి ఫాల్ట్ కూడా లేదండి. మరి మీరైతే గ్యాస్ అయిపోతే ఏం చేస్తారు? ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటామని మట్టుకు చెప్పొద్దు. మరి ఇంట్లోనే ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా రైస్ కుక్కర్లతోటి? ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి కూడా వేసేసుకుంటున్నాను. ఈ రైస్ కుక్కర్లో నేను మంచిగా ఎన్ని ఐటమ్స్ చేశాను అనేది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు వేసేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా చిక్కుడుకాయలని, వాటిని కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక్క రెండే రెండు నిమిషాలు మగ్గ పెట్టుకుంటున్నాను. చిన్నగా ఉంది కదా అని అనుకోవాల్సిన అవసరం లేదండి. చిన్నగా ఉన్నా కూడా పెద్ద పెద్ద పనులన్నీ కూడా ఈజీగా చేసేస్తుంది ఈ చిన్న రైస్ కుక్కర్ అయితే. మరి చూస్తున్నారా, చిక్కుడుకాయ ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. జస్ట్ కారం యాడ్ చేస్తే చాలండి. కారం కూడా వేసేసి మరొక రెండు నిమిషాలు మూత పెట్టాము అంటే చిక్కుడుకాయల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకా మిగిలిందల్లా లాస్ట్కి వైట్ రైసే కదా. మరి పప్పు అది చేశాను కదండి రైస్ కుక్కర్లో. పప్పును వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఆ గిన్నెని అయితే క్లీన్ చేసేసి వైట్ రైస్ అయితే పెట్టి స్విచ్ చేసేసానండి. ఇంకాసేపట్లో రైస్ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా గ్యాస్ అయిపోయింది అని కంగారు లేకుండా ఇలా రెండు ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లతోటి ఈరోజు మా డే అంతా కావాల్సిన ఐటమ్స్ని అయితే నేను రెడీ చేసేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది మీరు చూశారు కదా. ఇంకొకసారి నేను షార్ట్ కట్లో కూడా చూపించేస్తున్నాను. ఇలా పాలు కాచుకున్నాను, చూస్తున్నారు కదా, పాలు అనేవి ఆరిపోయినాయి అంటే చక్కగా మీగడ అనేది బాగా ఫామ్ అయింది కదా. దీన్ని వచ్చేసరికి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మందంగా అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పప్పు చేసుకున్నాను. మరి ఈ పప్పు కూడా స్టవ్ మీద చేసుకుంటే ఎంత టేస్టీగా వస్తుందో అంతే టేస్టీగా వచ్చింది. లాస్ట్కి చిక్కుడుకాయ ఫ్రై కూడా చేశాను. ఫ్రై కదా దీంట్లో అంటుకుపోతుందేమో అనుకున్నాను కానీ ఫ్రై కూడా చక్కగా వచ్చింది. వైట్ రైస్ అయిపోయిందండి. మరి ఎలక్ట్రానిక్ రైస్ కుక్కర్లో పాలు కాచి తోడేస్తే ఎలా వస్తుందో పెరుగు అని అనుకుంటారేమో, అది కూడా చూపించేస్తానండి. నార్మల్ స్టవ్ మీద కాచుకుని తోడేసుకుంటే ఏ విధంగా అయితే వస్తుందో పెరుగు అలానే వచ్చింది, ఎటువంటి డిఫరెన్స్ కూడా లేదు. చూసారు కదండి. మరి స్టవ్వే ఉండాలి గ్యాసే ఉండాలి అని ఏమీ లేకోకుండా మనం రైస్ కుక్కర్లో ఉన్నా కూడా ఇలా మనం లంచ్ అయినా డిన్నర్ అయినా మనం బ్రేక్ఫాస్ట్ అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి నేను చేసినవన్నీ కూడా మీరు చూసారు కదా. పప్పు చేశాను, పాలు కాచాను, టీ పెట్టాను, గ్రీన్ టీ పెట్టాను, చిక్కుడుకాయ ఫ్రై కూడా దీని మీదే కానిచ్చేసానండి. మరి మ్యాగీ కూడా చేశాను కదా, మీరు అన్నీ చూశారు కదా. ఇలా మీకు కూడా ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు ఇలా రైస్ కుక్కర్లతో మెయింటైన్ చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి ఇలా మీకు కూడా ఎప్పుడన్నా అనుభవం అనేది ఎదురైందా అండి? అంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో కాకోకుండా ఇలా రైస్ కుక్కర్లను ఉపయోగించి ఎప్పుడన్నా మీరు కూడా వంట చేశారా? చేస్తే అది కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది ఎవరికన్నా అన్నట్లయితే షేర్ చేయండి.
ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేస్తే మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి నాకు కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరి ఇలాంటి మరిన్ని డిఫరెంట్గా ఉన్నటువంటి వీడియోస్ని మీ దాకా తీసుకురావాలంటే తెలుసు కదా, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రోజుకి ఇదే వీడియో, రేపు మరొకటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.